హలో ఫ్రెండ్స్, మిల్లెట్స్తో మ్యాజిక్ చేస్తున్నా మీ మిల్లెట్స్ హరిత. 80 కేజెస్ నుంచి 53 కేజెస్కి తగ్గాను మిల్లెట్స్ తీసుకుంటూ. వెయిట్ లాస్ అవ్వడానికి ఏ జిమ్కి వెళ్ళలేదు, ఏ డాక్టర్ని మీట్ అవ్వలేదండి. నేను తింటున్నాను, పోస్ట్ చేస్తున్నాను. మీరు మీ వెయిట్ లాస్ జర్నీని నాతో స్టార్ట్ చేయండి. మిల్లెట్స్ తిందాం, హెల్తీగా ఉందాం. ఈరోజు నా లంచ్ రెసిపీ ఏంటో చూసేద్దాం. అరికెలతో చేసుకున్న చనా వెజిటబుల్ పులావ్. అరికెలు, తెల్ల శనగలు, వెజిటబుల్స్ వేసి పులావ్లాగా చేసుకున్నాను. చుక్కాకు పచ్చడి, రైతా. చాలా టేస్టీగా ఉంది. నార్మల్ వెజ్ పులావ్ లాగే నానబెట్టి ఉడకబెట్టిన తెల్ల శనగలు కూడా యాడ్ చేశాను. మీరు ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంది. అరికెలు తీసుకోవడం వల్ల మనకి ఏం బెనిఫిట్సో తెలుసుకుందాం. వీటిలో విటమిన్స్, మినరల్స్తో పాటు యాంటీ ఆక్సిడెంట్స్ కూడా పుష్కలంగా ఉంటాయి. అరికెలు తీసుకోవడం వల్ల గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్, అజీర్ణ సమస్యలు తగ్గించుకోవచ్చు. మహిళలు అరికెలు తీసుకోవడం వల్ల నెలసరి సమయంలో వచ్చే ప్రాబ్లమ్స్ను తగ్గించుకోవచ్చు.